మత్తయి సువార్త 19వ అధ్యాయము 26వ వచనం చదువుకుందాం.
యేసు వారిని చూచి,
యేసు వారిని చూచి,
ఇది మనుష్యులకు అసాధ్యమే గాని
ఇది మనుషులకు అసాధ్యమే కానీ
దేవునికి సమస్తమును సాధ్యమని చెప్పెను.
దేవునికి సమస్తము సాధ్యమని చెప్పాను. దేవునికి సమస్తము సాధ్యమని చెప్పాను. ఇది మనుషులకు అసాధ్యమే కానీ దేవునికి కూడా సమస్తము సాధ్యమే. ఈరోజు మన జీవితంలో ఈ వాక్యాలను చాలాసార్లు చదివాం, చాలాసార్లు చదివాం, చాలాసార్లు విన్నాం కూడా. బాగా తెలిసిన వాక్యం. కానీ దేవుడు చెప్తున్నాడు, ఎంత తెలిసిన వాక్యం అయినా సరే దేవుని వాక్యము ఎప్పటికప్పుడు కొత్తగానే కొత్తగానే ఉంటుంది. చూడండి, మీరు రకరకాల మాటలు మీరు ఎన్నెన్ని పెట్టుకోండి, ఏ బోర్డులను పెట్టుకోండి, ఎన్నెన్ని పెట్టుకోండి, కానీ దేవుని వాక్యాన్ని చదివినప్పుడు ఇప్పుడు మళ్ళీ చదువుతారు, రేపొద్దున చదివినప్పుడు మరలా కొత్తగా అదేంటో తెలీదు. తెలుగు పదాలే, ఇంగ్లీష్ పదాలే, అదే వాక్యం మళ్ళా చదువుతున్నప్పుడు మళ్ళీ కొత్తగా ఉంటుంది. అందులో ఆ వాక్యంలో ఏముంది? జీవం ఉంది. జీవం ఉన్న వాక్యం, జీవం ఉన్నది, జీవం లేనిది రకాలు ఉన్నాయి. అందులో జీవం లేనివి చదివామనుకోండి, ఆల్రెడీ చదివేసాం కదా అని అందులో కొత్తదనం అని అనిపించదు. కానీ జీవం ఉన్న వాటిని చదివినప్పుడు, ఒక్కసారి చదివినప్పుడు మరలా చదవాలనిపిస్తుంది, మరలా చదివినప్పుడు మరలా చదవాలనిపిస్తుంది. ఎన్నిసార్లు చదివినా సరే అరే కొత్తగా ఉంది వాక్యము అనిపిస్తుంది. అంటే దేవుని వాక్యంలో అన్నది ఆ శక్తి ఎలాంటిది. ఈరోజు కూడా మన జీవితంలో కూడా చాలా సమస్యలు మనం ఎదుర్కొంటూనే ఉంటాం. మనిషి అనంగా సమస్యలు ఉంటాయి, మనిషి అనంగా సమస్యలు ఉంటాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య, చిన్నవారికి చిన్న సమస్య, పెద్దవారికి పెద్ద సమస్య, మధ్యతరగతి వారికి మధ్య సమస్య. అంటే ఏ రంగంలో ఉన్న వారికి ఆ రంగంలో సమస్యలు ఉంటాయి. చిన్న పిల్లడికి కూడా సమస్యలు ఉంటాయి, ఉండవా? పాకి పిల్లడికి కూడా సమస్యలు ఉంటాయి. కొంచెం ఎదిగే పిల్లడికి సమస్యలు ఉంటాయి. 10 సంవత్సరాల పిల్లడికి సమస్యలు ఉంటాయి, 15 సంవత్సరాల పిల్లడికి సమస్యలు ఉంటాయి. అందరి సమస్యలు ఒక మ్యాచ్ అవ్వవు, ఎవరికి వాళ్ళకి యూనిక్, సంబంధం లేదు. కానీ ఎవరికి వాళ్ళకి పెద్ద సమస్యలు, అవి పెద్ద సమస్యలు. దేవుడు అది చెప్తున్నాడు. ఈరోజు నీ జీవితంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయో, ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో అవన్నీ కూడా ఇతరులకు చెప్పుకునేవి కొన్ని ఉంటాయి, చెప్పుకోలేనివి కొన్ని మనుషులు కొన్ని ఉంటాయి. దేవుడు చెప్పుకునేవి చూస్తున్నాడు, చెప్పుకోలేనివి కూడా దేవుడు చూస్తున్నాడు. చెప్పుకునేవి దేవుడు సాధ్యపరుస్తాడు, చెప్పుకోలేనివి కూడా దేవుడు సాధ్యపరుస్తాడు. ఆయన సమస్తము కూడా ఆయన చేయగలని దేవుడు. లూకా సువార్త చూద్దాం సారి. లూకా సువార్త మొదటి అధ్యాయము లూకా సువార్త మొదటి అధ్యాయము 37వ వచనం.
దేవుడు చెప్పిన ఏ మాట అయినను
దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్ధకము కానేరదని ఆమెనుతో చెప్పెను.
నిరర్థకము ఆమెతో చెప్పెను.
అందుకు మరియా,
ఇదిగో ప్రభు,
ఇదిగో ప్రభు దాసురాలను, నీ మాట చెప్పిన నాకు జరుగును కాకని.
నీ మాట చొప్పున నాకు జరుగును గాకని.
చూడండి, ఇక్కడ మనం ఒక వ్యక్తి మనం చూస్తున్నాం. ఆమె పేరేంటి? మరియా. దేవుడు ఒక మాట చెప్తున్నాడు, ఏమనంటే నువ్వు కుమారునికి అంటావు, అతనికి నువ్వు యేసు అనే పేరు నువ్వు పెడతావు. వివాహం ముందల మరి ఏ పురుషుని ఎరగకుండా సంతానం పుట్టడం జరుగుతుందా? 34 వచ్చిన చదువుదాం.
అందుకు మరియ, నేను పురుషుని ఎరగని దానిని,
అందుకు మరియా, నేను పురుషుని ఎరగని దానని ఇది ఎలాగూ జరిగినని దూతతో అనగా, దూత
ఇది ఎలాగూ జరుగునని దూతతో అనగా, దూత, పరిశుద్ధాత్మ నీ మీదకు వచ్చును,
పరిశుద్ధాత్మ నీ మీదకు వచ్చును, సర్వోన్నత శక్తి నిన్ను కమ్ముకొని గనుక పుట్టబో శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును.
సర్వోన్నతుని శక్తి నిన్ను శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును.
చూడ, ఒక మాట ఉంటుంది, నేను పురుషుని ఎరగని దానని ఇది ఎలాగో జరుగును, ఇది ఎలాగో జరుగును, ఇది మనుషులకి అసాధ్యమే. అంటే మొట్టమొదటిగా ఏంటంటే మనుషులు చేయలేనిది దేవుడు చేయగలడు. ఇది ఎలాగ జరుగును? నేను పురుషుని ఎరగని దాన్ని కదా, ఎలా జరుగును? అసాధ్యమే. ఎక్కడ చూసుకోండి, బైబిల్లో కానీ బయట సంఘటనలు కానీ చరిత్రలో ఎక్కడ చూసుకోండి, పురుషులు కలయిక లేకుండా ఏ స్త్రీ కూడా గర్భము ధరించదు, శిశువు అనేది పుట్టరు. అది అసాధ్యం. కానీ దేవుడు చెప్తున్నాడు, మనుషులకు అసాధ్యమే కానీ దేవునికి సమస్తము సాధ్యం. ఒకవేళ మనం ఇప్పుడు బైబిల్ చదువుకుంటున్నప్పుడు ఇది మనకి విని విని విసిపోయి ఉంటాం నార్మల్గా, మరియా శిశువు, మరియా శిశువు అని. కానీ ఆనాడు ఆ సంఘటనలో, ఆనాడు ఆ పరిస్థితుల్లోకి వెళ్తే మనకు అర్థమవుతుంది పరిస్థితి ఏంటంటే. ఒకవేళ ఇదే మీరు ఆనాడు సమయంలో ఉన్నట్లయితే మీరు వ్యతిరేకించేవాడు, ఖచ్చితంగా వ్యతిరేకించేవాడు. ఎట్లా జరుగుతుంది? మరీ అబద్ధం ఆడుతుంది, ఖచ్చితంగా అబద్ధము ఆడుతుందని చెప్పి మీరు ఆమెకు వ్యతిరేకంగా మాట్లాడేవాడు. అసాధ్యమే. అక్కడున్న మనుషులు, బంధువులు అందరూ కూడా రకరకాల మాటలు అని ఉండొచ్చు, ఇది ఎలా జరుగుతుంది, దేవుడు ఎప్పుడు ఇలా చేయడు అని చెప్పి రకరకాల మాటలు అన్నీ అనుమానాలు ఎన్నో వచ్చి ఉంటాయి మరి. కానీ అవన్నీ కూడా ఆమె ఎదుర్కొని ఒకటే దూతతో, ఇది ఎలాగో జరుగుతుంది. ఈరోజు మన జీవితంలో కూడా అదే ప్రశ్న వస్తుంది. మనకేమో జాబ్ లేదు, వివాహం కాలేదు, జీవితం ఇంకా ముందుకెళ్ళలేదు, వెనక్కి వెళ్ళలేదు. దేవుణ్ణి అడుగుతుంది, ప్రభా ఎలా, ప్రభా ఇది ఎలా జరుగుతుంది, ఇది ఎలాగో జరుగును, ఎట్లా జరుగుతుంది? దేవుడు చెప్తున్నాడు, పరిశుద్ధాత్మ ద్వారా ఇది కార్యము జరుగుతుంది. ఇది మనుషులకు అసాధ్యమే కానీ దేవునికి సమస్తము సాధ్యమే. ఈరోజు నీ జీవితంలో అసాధ్యమైన కార్యాలు ఉన్నాయా?
ఎన్నో ఉండొచ్చు. ఎన్నోసార్లు మీరు ఇదే వాక్యాన్ని మీరు ఎన్నోసార్లు చెప్పారు బ్రదర్ అనొచ్చు, లేకపోతే చాలాసార్లు నేను విన్నాను కూడా మీరు అనొచ్చు. కానీ ఎక్కడో తెలియని మాత్రం నీలో అవుతుందా లేదా అనే ఒక ప్రశ్న నీలో ఉండొచ్చు. అది నీ వివాహం అవ్వచ్చు. ఒకవేళ ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేసి రకరకాల చోట్లకు వెళ్ళి, రకరకాల ఇంటర్వ్యూస్కి వెళ్ళి, అక్కడికి వెళ్ళి ఎక్కడికి వెళ్ళి ఏది కూడా వర్కౌట్ అవ్వక చివరికి ఎలా ఖాళీ కూర్చున్నాయో దేవుడు చెప్తున్నాడు. ఇది ఎలాగ జరుగును? దేవునికి సమస్తము సాధ్యమే. దేవునికి సాధ్యం. దేవుని వలన జరుగును. మన వల్ల జరగదు, కానీ దేవుని వలన జరుగుతుంది. అయితే నీ జీవితం బాగుపడాలన్నా, నువ్వు ఉన్న స్థానం నుంచి ముందుకు వెళ్ళాలన్నా, నీ పడిపోయిన స్థితి నుంచి నువ్వు మరలా పైకి లెగాలన్నా, ఆగిపోయిన కార్యాలన్నీ మళ్ళా మొదలవ్వాలన్నా సరే అది మనకి నీకు ఎవరికి ఇది సాధ్యం కాదు, కానీ దేవునికి సమస్తము సాధ్యం. మనం చూసినట్లయితే లూకా సువార్త మొదటి అధ్యాయం మనకు అదే కనపడుతుంది. ఇది ఎలాగ జరిగింది ప్రభా, ఎలా జరుగుతుంది, ఎలా జరుగుతుంది? నేను పురుషుని ఎరగని దానిని ఎలా జరుగుతుంది? లేదు, నీ వల్ల జరగదు, కానీ దేవుడి వల్ల జరుగుతుంది. నువ్వు దేవుని చూడు, నువ్వు దేవుని నమ్ము, మనుషుల వైపు చూడద్దు నువ్వు. లేదు ప్రభా అని ఆమె ప్రశ్నించలేదు. దూత చెప్పినప్పుడు ఆ మాట ఆమె ఉభయ చేసింది, నమ్మింది. ఓకే, దేవుడు సాధ్యము, దేవుడు కానీ, దేవుడు కార్యము, దేవుడి పని దేవుడు చూసుకుంటాడని చెప్పి దేవుడి మీద ఆధారపడి ముందుకు వెళ్ళింది. ఒకవేళ ఆమె నమ్మబోయి ఉంటే ఆ విషయాన్ని ఆమె ఏదో విధంగా దేవుడి కార్యం ఆమె జీవితంలో జరిగేది కాదు. అక్కడ దేవుడి కార్యం జరిగిందంటే ఆమె నమ్మింది. ఒకవేళ దూత చెప్పిన తర్వాత ఆమె నమ్మపోయి ఉంటే దేవుడు కార్యం చేసేవాడు కాదు. ఎందుకంటే దేవుడు చెప్తున్నాడు, నమ్మటం నీ వల్ల అయితే నమ్మని సమస్తము సాధ్యమే. ఒకవేళ అదే మరియా ఇది ఎలాగ జరుగును అని చెప్పి దూత చెప్పిన తర్వాత కూడా ఆమె ఆగిపోయి ఇది జరగదులే, ఈ దూతకి వేరే పని పాటలే అని చెప్పి ఒకవేళ ఆమె వేరే ప్రాంతానికి వెళ్ళిపోయినా, దేవుడు మనుషులు నొచ్చుకున్నా, తిట్టుకున్నా, కోప్పడినా దేవుడు వేరే వ్యక్తిని దేవుడు వాడుకున్నాడు. ఖచ్చితంగా వాడుకునేవాడు, వేరే వ్యక్తిని లేపేవాడు దేవుడు. దేవుడు ఆయన పని కోసం తన బిడ్డలను దేవుడు ఏర్పరచుకుంటాడు. ఒక దేవుడు చెప్పాడు, అమ్మా నువ్వు పని చేయాలి, నీకు ఈ పని జరుగుతుంది. ఆ పని యేసుక్రీస్తు అంటే యేసుక్రీస్తుని లోకాన్ని తీసుకురావడానికి ఒక పాత్రగా దేవుడు వాడుకుంటున్నాడు. మనం చెప్పుకుంటాం, అమ్మా మరి ఎంత గొప్పదండి, ఎంత గొప్ప ధన్యురాలు. ఆమె ధన్యురాలు అవడానికి ఆమె ఎంత భారం మోసిందో మనకు తెలియదు. మన బైబిల్లో చదువుకున్నప్పుడు ఊరకే సింపుల్గా చదువుకుంటాం. ఒక్కసారి ఆ సంఘటనలు కడితే మనకు అర్థమవుతుంది ఎంతమంది అవమానించుంటారు. ఆ నిందలన్నీ ఆమె మోసుకుని ఉంటారు. బంధువులను ఉంటారు, స్నేహితులను ఉంటారు, మరి దేవుళ్ళు ఉన్న వాళ్ళని ఉంటారు, దేవుళ్ళు లేని వాళ్ళని ఉంటారు, అందరూ ఉంటారు. కానీ ఆమె ఎక్కడ కూడా మాట తీసుకోలేనని తీసుకుంటే దేవుడి కార్యం జరిగేది కాదు. ఆమె నమ్మింది కాబట్టి దేవుడి కార్యం జరిగింది.
మరి బాధ ఆఖరికి భర్త కూడా రహస్యంగా విడనాలని అనుకుంటాడు. అంటే ఒక విధంగా చెప్పాలంటే భర్త కూడా స్టార్టింగ్లో నమ్మలేదు. దేవుడు తర్వాత తన ప్రత్యక్షమై దూత పంపించిన తర్వాత తనకి అర్థమైంది, కానీ భర్త కూడా ముందల నమ్మలేదు. మరి ఆయన కూడా రహస్యంగా విడిచిపెట్టాలనుకున్నాడు. మరి అన్ని అవమానాలు, అన్ని కష్టాలు, అన్ని నిందలు అవన్నీ మోసింది కాబట్టి దేవుడు ఆమెను ఒక పాత్రగా వాడుకున్నాడు. ఒకవేళ అదే మరియ లోబడుకుని ఉన్నట్లయితే దేవుడు ఇంకొక మరియని దేవుడు లేపేవాడు. ఏ దేవుడు సాధ్యం కాదా? అప్పటికప్పుడు ఒక వ్యక్తిని ఒక అమ్మాయిని చేసి దేవుడు ఒక నిమిషంలో ఆదాం చేసిన దేవుడు ఒక మరియని చేయలేడు, ఇంకో మరియని చేయగలడు, ఇంకో మరియని చేయగలడు. ఇంకో మరియ ద్వారాగా దేవుడు యేసు ప్రభు ఈ లోకానికి వచ్చేవాడు. కానీ ఆమె లోబడింది, అంగీకరించింది, అవమానాలు భరించింది, నిందలు భరించింది. అందుకే దేవుడు ఆమెను వాడుకున్నాడు. అంటే ఇక్కడ మనం ఏమర్థమవుతుందంటే, దేవా ఇది ఎలా సాధ్యం? ఒక్క కృష్ణ అడిగింది, మనుషులను కాబట్టి అడుగుతాం, ఎలా సాధ్యం? ఈరోజు మనలో కూడా అదే ప్రశ్న ఉండొచ్చు, ఎలా సాధ్యం ప్రభువా? జాబ్ వస్తుందంటావా? నా జీవితం ముందుకెళ్తుందంటావా? నా కుటుంబం కట్టబడుతుందంటావా? ఇది ఎలా సాధ్యం? నా వివాహం జరుగుతుందంటావా? పరిశుద్ధాత్మ ద్వారా కార్యము జరుగును. దేవునికి సమస్తం సాధ్యమే, ఇది నా వల్ల జరుగుతుందని చెప్పి దేవుడు అన్నాడు. అది కూడా నువ్వు నమ్మలేదా? నువ్వు నమ్మపోతే దేవుడి కార్యం జరగదు. నువ్వు నమ్మపోతే దేవుడి కార్యము జరగదు. ఇది నువ్వు నమ్మితే ఆయన కార్యం జరుగుతుంది. ఒకవేళ ఈ వాక్యాన్ని వినిన తర్వాత కూడా ఇంకా జరగదులే జరగదులే అనుకుంటే ఇంకా నిజంగా జరగదు జీవితం. నమ్మినట్లయితే దేవుని కార్యము జరుగుతుంది. ఇది మనుషులకు అసాధ్యమే కానీ దేవునికి సమస్తము సాధ్యం. బహుశా మీరు ఇలా అనుకోవచ్చు, నా పరిస్థితి మారేదు, నా కుటుంబం ఎప్పటికీ మారదు, లేకపోతే నా భవిష్యత్తు ఇంకా ఇక్కడితో ముగిసిపోయింది అనుకోవచ్చు. కానీ దేవుడు అంటున్నాడు, దాన్ని నేను చేయగలను, దాన్ని నేను చేయగలను, దాన్ని నేను మొదలు పెట్టగలను చెప్పి దేవుడు చెప్తున్నాడు. కాదు అన్న దాన్ని అవునుగా దేవుడు మార్చగలడు. ఏదైతే మనుషులు కాదు అవ్వదు అంటున్నారో దాన్ని అవును జరుగుతుంది అని చెప్పి ఆయన దాన్ని మార్చగలడు. రెండో చూద్దాం, ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము 7వ వచనం.
దావీదు తాళపు చెవిని కలిగి
దావీదు తాళపు చెవిని కలిగి ఎవడునూ వేయలేకుండా తీయువాడునో, ఎవడునూ తీయలేకుండా వేయువాడైనను సత్యస్వరూపియగు పరిశుద్ధుడగు చెప్పు సంగతి ఏమనగా, అంటే దేవుడు మూసిన కార్యాన్ని ఎవరు కూడా దాన్ని తీయలేరు.
ఎవడునూ వేయలేకుండా తీయువాడు ఎవడునూ లేకుండా సత్యస్వరూపి చెప్పు సంగతులేమనగా,
ఆయన తెరిచినది ఎవడునో మోయలేడు.
దేవుడు తెరిచిన ద్వారాన్ని ఏ మనిషి కూడా దాన్ని మోయలేడు. చాలామంది ఒక విషయంలో భయపడుతూ ఉంటారు. ఏంటంటే ప్రార్థన చేస్తారు కానీ ఎక్కడో ఒక చోట తెలియని ఒకలాంటి దిగులు ఉంటుంది. ఏంటంటే దేవుడు ద్వారాన్ని తెరిచాడు కానీ మనుషులు మూసేస్తారేమో, మనుషులు మూసేస్తారు, లేకపోతే అపవాది వచ్చి మూసేస్తాడేమో, లేకపోతే ఏదో మూసేసిద్దేమో. దేవుడు ద్వారాన్ని తెరిస్తే ఒక్కసారి దాన్ని ఎవరు కూడా ద్వారాన్ని మోయలేరు, ఎవరు మోయలేరు, ఎవరు మోయలేరు. ఆయన ఒక్కసారి ఒక ద్వారాన్ని తెరిచాడంటే నీ జీవితంలో ఆ ద్వారాన్ని ఎవరు కూడా మోయలేరు. చాలామంది వివాహం కోసం ప్రార్థన చేస్తున్నప్పుడు చెప్తారు, ఒకవైపు ప్రార్థన చేస్తూ ఉంటారు, నా జీవితంలో వివాహం జరగాలి, దేవుని జీవితం జరగాలని. మరోవైపు తెలియని ఒకలాంటి భయం ఏంటంటే ఎవరు ఆపేస్తారేమో, ఎవరో వచ్చి ఆపేస్తారు, ఆ కుటుంబం వచ్చి ఆపేస్తారేమో, వీళ్ళు వచ్చి ఆపేస్తారు. ఎవరు కూడా దాన్ని ఆపలేరు. ఒక్కసారి దేవుడు ద్వారాన్ని తెరిచాడా దాన్ని ఎవరు కూడా ఆపలేడు. కానీ దేవుడు ఒక్కసారి ద్వారాన్ని మూసాడా దాన్ని ఎవరు కూడా తెరవలేరు. అదే వాక్యం మనకు కనపడుతుంది. అసాధ్యమైన చోట్ల దేవుడు తలుపులను తెరుస్తాడు. ఈరోజు నీ జీవితంలో అసాధ్యమైన కార్యం ఎన్నో ఉండొచ్చు. నిర్గమకాండము 14వ అధ్యాయం చూద్దాం. అక్కడ మరి దేవుడు ఇశ్రాయేలు ప్రజలను మరి ఐగుప్తు దేశం నుంచి మరి పంపించినట్టు చూస్తున్నాం. ఇజ్రాయేల్ ప్రజలందరూ కూడా ఆ మార్గం వెళ్తూ ఉన్నారు. ఒక చోట రాగానే ఏముంది? ముందలేమో ఎర్ర సముద్రం ఉంది, వెనకాలేమో ఫరో సైన్యం కనపడుతుంది. బయటికి పోవడానికి వారికి దారి లేదు, బయటికి పోవడానికి వారికి దారి. చూద్దాం సరే ఆ వచనాన్ని, 14వ అధ్యాయము 9వ వచనం 10వ వచనం చూద్దాం. ఫరో సమీపించుండగా ఇజ్రాయేలు కన్నులెత్తి
ఫరో సమీపించుచుండగా ఇశ్రాయేలు కన్నులెత్తి ఐగుప్తీయులు తమ వెనుక వచ్చుట చూచి
ఐగుప్తులు తన వెనక వచ్చుట చూచి మిక్కిలి భయపడి యెహోవాకు మొరపెట్టిరి.
మిక్కిలి భయపడి యెహోవాకు మొరపెట్టిరి.
11వ వచనం, అంతటా వారు మోషేతో
వారు మోషేతో, ఐగుప్తులో సమాధులు లేవని ఈ అరణ్యంలో
ఐగుప్తులో సమాధులు లేవని ఈ అరణ్యంలో చచ్చుటకు మమ్మల్ని రప్పించితివా?
మమ్మల్ని ఐగుప్తులో నుండి బయటకు రప్పించి మమ్మల్ని ఇట్లు చేయనేలా?
మమ్మను ఐగుప్తు నుండి రప్పించి మమ్మల్ని ఇట్లా చేయనేలా. చాలండి, ఆ ఫరో పంపించేశాడు, సరే వెళ్ళండి అని. తర్వాత కొంత దూరం వెళ్ళిన తర్వాత వెనకాల రథములు సైన్యము వస్తుంది. ఆ పదవచనం చూడండి, ఎదిగో కన్నులెత్తి ఇజ్రాయేలు కన్నులెత్తి ఐగుప్తు తమ వెనక వచ్చుట చూచి మిక్కిలి భయపడి. అంటే వెనకాల ఎవరు వస్తున్నారు? ఫరో సైన్యం వస్తున్నారు, రథములు వేసుకుని వస్తున్నారు, చంపేయడానికి వస్తున్నారు, బానిసలు తీసుకుని వెళ్ళిపోవడానికి వస్తున్నారు. ముందులేముంది? ఎర్ర సముద్రం ఉంది. ముందులో ఎర్ర సముద్రం, వెనకాలేమో ఫరో సైన్యం. ఈ వాక్యాన్ని కూడా మనం చదవడానికి చాలా సింపుల్గా ఉంటుంది, కానీ మనం ఆ సంఘటనలో ఉన్నట్టయితే మనకు తెలుస్తుంది వాస్తవం ఏంటో అనేది.
ముందేముంది? సముద్రం ఉంది, వెనకాలేమో శత్రువులు అంటున్నారు. ఇజ్రాయెల్ ప్రజలు అంటున్నారు ఏమని? మాకు ఐగుప్తులో సమాధులు లేవా, అరణ్యములో మమ్మల్ని చంపడానికి తీసుకొచ్చావా అని చెప్పి ప్రశ్నిస్తున్నారు. ఇటువైపు ఏమో మోషేకి భయం వేస్తుంది, మన ఇజ్రాయెల్ ప్రజలు మోషేని సొనుగుతున్నారు, గొనుగుతున్నారు. ఆ పరిస్థితుల్లో మోషే దేవుడి మీద ఆధారపడ్డాడు. దేవుడికి మొరపెట్టడం నా కాదు, దేవుడికి మొరపెట్టండి, ప్రార్థన చేయండి. ప్రార్థన చేయమన్నప్పుడు వాళ్ళు ప్రార్థన చేశారు అందరు కలిసి. ముఖ్యంగా మోషే వెళ్ళి, అయ్యా ఈ ప్రజలు నన్ను అంటున్నారు ప్రభా, వెనకాలేమో ఫరో సైన్యం వస్తుంది, నేనేం చేయమంటా, నన్నేం చేయమంటావు? దేవుడు అన్నాడు, నువ్వు మనుషులు కాదు, నువ్వు నన్ను నమ్ము, నేను ద్వారాన్ని తెరిస్తే ఆ ద్వారాన్ని ఎవరు కూడా దాన్ని మోయలేరని చెప్పాడు. కానీ దేవుడు సముద్ర మధ్యలో ఒక మార్గాన్ని తెరిచి ఇజ్రాయెల్ ప్రజలు ఏం చేశాడు? నడిపించాడు. ఇప్పుడు అంటే చూసారా, NH7 NH5 అంటే చూసారా, హైవే ఉంటుంది చూసారా, అలాంటి ఒక అద్భుతమైన హైవేని దేవుడు వాళ్ళ మధ్యలో ఏం చేశాడంట? ఏర్పరిచాడు. ఆరిన నేలగా దేవుడు చేశాడు. చూడండి, కొన్ని మన రోడ్డు ఉన్న రోడ్లు, ఇంటి ముందు రోడ్లు కానీ కొంచెం బయట ఉన్న రోడ్లు కానీ కొంచెం గతులు గతులుగా ఉంటాయి. ఒక్కసారి ఆ హైవేకి వెళ్ళి చూడండి, బాంబే హైవే కానీ ముంబై హైవే కానీ ఇంటర్నేషనల్ రోడ్స్ ఉంటాయి చూసారా, చాలా స్మూత్గా, అసలు ఎంతో కనీసం ఎంతో కూడా ఒక ఘాటు కూడా కనపడదు. చాలా వెహికల్స్ కూడా చాలా స్పీడ్గా వెళ్తాయి అందులో. అలాంటి ఒక స్మూత్ హైవే దేవుడు అక్కడ సిమెంట్ వేసి, అక్కడ సిమెంట్ ఏమి వేయలేదు కానీ ఆరిన నేలగా దేవుడు అక్కడ చేశాడు. చూసారా, అక్వేరియంకి వెళ్ళంగానే అక్కడ ఒకవైపు రైట్ సైడ్ ఏమో ఒక పెద్ద అక్వేరియం ఉంటుంది, లెఫ్ట్ సైడ్ ఒక అక్వేరియం ఉంటుంది, మధ్యలో ఒక దారి ఉంటుంది. ఇందులో పెద్ద పెద్ద చేపలు ఉంటాయి, మనకి టీవీలో చూపిస్తూ ఉంటారు చూసారా, చేయి ఇలా పెడతా ఉంటారు, పెద్ద పెద్ద షార్క్స్ ఉంటాయి, తిమింగలాలు ఉంటాయి అందులో. కొన్నిసార్లు జూ పార్కులో కొన్ని సింహాలు కూడా ఉంటాయి, ఇటేపు సింహాలు ఉంటాయి, ఇటే సింహాలు ఉంటాయి, మధ్యలో ఒక దారి వదులుతారు. అట్లాగా ఇటు ఒక ఎర్ర సముద్రం ఉంటుంది, ఎర్ర సముద్రాన్ని చీల్చివేసి దేవుడు మార్గాన్ని వచ్చాడు. ఎంత గొప్ప అద్భుతం అన్నది. నీళ్ళు అలా నిలిచిపోవడం అంటే అది మామూలు విషయాలు చెప్పండి. అన్ని వేల మంది జన సమూహము వాళ్ళు వెళ్ళేదాకా కూడా దేవుడు అట్లా దాన్ని సముద్రమా ఆగు అని చెప్పి దేవుడు పలికినట్టుగా ఆ సముద్రం దేవుడికి సృష్టి అంతా కూడా దేవుడికి లోబడినట్టుగా మనకు కనపడుతుంది. మోషే ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఎర్ర సముద్రాన్ని ఆయన మధ్యలో ఒక మార్గాన్ని దేవుడు తెరిచాడు. ఎవరన్నా ఆ ద్వారాన్ని మూసేశారా? ఆయన తెరిచిన ద్వారాన్ని ఎవరైనా మూయగలరా? ఏ ఐగుప్తులైనా సరే దాన్ని మూయగలరా? దాన్ని మూసేశారా? ఎప్పుడైతే వాళ్ళు కూడా తెలివైన వాళ్ళు, మేము కూడా వస్తామని చెప్పి వాళ్ళు కూడా రథం మీద పరుగు పరుగు అని పరుగు పరుగు మనం కూడా ఇందులో దూరిపోదని చెప్పి వస్తున్నారు. అరే ఈ సముద్రం ఎట్లాగా ఇది విభజించబడిందని చెప్పి కనీసం కూర్చొని ఆలోచించట్లా. అరే దొరికిన పదండి మనం కూడా వెళ్ళిపోదని చెప్పి వాళ్ళు కూడా అందులో పరిగెత్తారు. ఏమైంది? దేవుడు కూడా చూశాడు, రాని రాని రండి అని చెప్పి చూశాడు. వాళ్ళు మొదలయ్యారు. చూడండి, వాళ్ళు రాకుండా దేవుడు ముందుగా మూసేయలా, వాళ్ళని కూడా రానిచ్చాడు సగం దూరం, వాళ్ళని కూడా సగం దూరం రానిచ్చాడు. వాళ్ళు అనుకున్నారు మనం కూడా ద్వారము మోయబడిందేమో.
ఈ ద్వారాన్ని మనం మోయగలం, ఈ ద్వారాన్ని మనం, ఈ ద్వారం ఈ లోపల రాకుండా ఎవరు కూడా మనం ఏం చేయలేరని అనుకున్నారని బహుశా నాకు తెలియదు. దేవుడు కూడా వాళ్ళు రానిచ్చాడు అక్కడ దాకా వాళ్ళని రానిచ్చాడు. ఒకసారి ఇక్కడ ఒక మాట గమనించండి. మన జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు శత్రువులు కానీ సమస్యలు కానీ కొంత దూరం వస్తాయి, కొంత దూరము వస్తాయి. అకస్మాత్తుగా దేవుడు సమస్యలు లేకుండా శత్రువులు లేకుండా దేవుడు చేయడు. అక్కడ చూసినట్లయితే అక్కడ ఎర్ర సముద్రం పాయలుగా చేశాడు, శత్రువులు అక్కడితో వెనక్కి వెళ్ళిపోలేదు, వాళ్ళు కూడా అందులోకి వచ్చారు రాలేదా? వచ్చారు రాలేదు? అందులోకి వచ్చారు, వాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళు కూడా వచ్చారు. ఈరోజు నీ జీవితంలో కూడా నువ్వు ప్రార్థన చేస్తున్నావు, సమస్యలు ఉన్నాయి, ఉద్యోగం సమస్య ఉంది, వివాహం సమస్య ఉంది, ఆర్థిక సమస్య ఉంది, ప్రార్థన చేస్తున్నావు, ద్వారాలు తెరిచినట్టు కనపడుతున్నాయి, కానీ అవి కూడా నీ వెనకాల వస్తున్నాయి సమస్యలు. నువ్వు అనుకుంటున్నావా వాళ్ళు కూడా సమస్యలు వచ్చేస్తున్నాయి, అప్పులు వచ్చేస్తున్నాయి, అన్నీ పెరిగిపోతున్నాయి, కానీ అప్పులు కూడా నా వెనకాల వస్తున్నాయి అనుకుంటున్నావా? దేవుడు నీ వెనకాల కంప్లీట్గా అవి రానివ్వడు. అవి ఎందుకు దేవుడు రానిస్తున్నాడు తెలుసా? పూర్తిగా వచ్చిన తర్వాత వాటిని ముంచేస్తాడు. హల్లెలూయా, దేవుని మహిమ కలుగును గాక. ఆ ఎర్ర సముద్రం ముందుకు రాగానే వెళ్ళిపోండి అని చెప్పి దేవుడు చేయొచ్చు. దేవుడు అలా చేయలే. మన దేవుడు తెలివైన వాడు, మన దేవుడు తెలివైన వాడు. అందుకని వాళ్ళకి తెలియాలని చెప్పి ఆ సముద్రంలోకి సరే రండి మీరు కూడా రండి చూసుకుందాం, నేను నీ శక్తి నా శక్తి అనుకున్న లాగా దేవుడు అనుమతించాడు. వాళ్ళు కూడా పరుగు పరుగుమని పరుగు పరుగుమని అందులో దాటంతా చూశారు. కానీ సగం దూరం వచ్చిన తర్వాత వాళ్ళకి అర్థమైపోయింది కథ ఏంటంటే ద్వారము మూయబడిపోయింది, ఆ సముద్రంలోని రథములన్నీ కూడా కొట్టివేయబడ్డాయి, కొట్టివేయబడ్డాయి. ఈరోజు నీ జీవితంలో దేవుడు ద్వారం తెరిస్తే ఆ ద్వారాన్ని ఎవరు కూడా దాన్ని మోయలేరు. అది దేవుడు మోస్తే తప్ప ఆ ద్వారాన్ని ఎవరు కూడా దాన్ని మోయలేరు. అది ఏదైనా సరే, ఉద్యోగం తలుపులా మూసివేయబడ్డాయా, వివాహమా, అవకాశాలు లేవా, అభివృద్ధి లేదా, ఏదైనా సరే ద్వారము లేని చోట నేను ఒక ద్వారాన్ని నీకు తెరవబోతని చెప్పి దేవుడు చెప్తున్నాడు. అది మనం నమ్మినలా దేవుడు కార్యం మనం చూస్తాం. నా ప్రియ సహోదరుడు, నా ప్రియ సహోదరు, ఈరోజు నీ జీవితంలో అసాధ్యమైన కార్యాలు ఉన్నాయి. ఏ ఉన్నా నీ జీవితంలో నాకు తెలియదు, దేవుడికి సమస్తము సాధ్యమే. అది ఏదైనా, అది ఎన్ని గట్టు పరిస్థితులైనా, ఎంత కష్టమైన సమస్య అయినా, ఇది అవ్వదు, జరగదు, ఎన్నో సాక్ష్యాలు ఉన్నాయి దేవుడు బ్రతికించినట్టు. లేవా? లేవా? అనేకమైన సాక్ష్యం. మరి ఒక బ్రదర్ రీసెంట్గా ఒక కరెంట్ షాక్ కొట్టి మరి ఆయన ప్రాణాపాయం వెళ్ళిపోయాడు. 28 సంవత్సరాలు, ఇద్దరు చిన్నపిల్లలు, కొన్ని నెలలు పాప, ఒక 1 year 2 year baby boy అబ్బాయి. మరి కరెంట్ షాక్ కొట్టింది, ప్రాణాపాయం వెళ్ళిపోయాడు. హాస్పిటల్ చెప్పేసి డాక్టర్ చెప్పేశారు, చేతులు తీశారు. ఏమని చెప్పేశారు? ఇంకా మేము ఏమీ చేయలేము, ఈ వ్యక్తిని తీసుకెళ్ళిపోండి అని చెప్పేశారు.
మరి వాళ్ళు కూడా ఏడుస్తూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు. పిల్లలు అనాథలు అయిపోతారు. మరి చిన్న చిన్న పిల్లలు, రీసెంట్గా మ్యారేజ్ అయింది. ఆయన పేరు ఏంటంటే ఇమాన్యుయల్. ఏం పేరు? ఇమాన్యుయల్. ఆయన దానికి అర్థం ఏంటి బైబిల్లో? దేవుడు మనకు తోడుగా ఉన్నాడని అర్థం. ఆ రోజుని పడుకోలేదండి, కూర్చొని ఒకటే ప్రార్థన, ప్రభా అతనికి ఇమాన్యుయల్ అని పేరు పెట్టావు అంటే దేవుడు తోడుగా అని అర్థం. నువ్వు పేరు పెట్టావు కాబట్టి నువ్వే తోడుగా ఉండు అని చెప్పి ఒకటే ప్రార్థన. కనీసం ఆ పేరు కోసమైనా సరే నువ్వు అతన్ని బ్రతికించు. ఎందుకంటే రేపు పొద్దున ఏమంటారు? ఇమాన్యుయల్ బ్రదరు ఇక లేరు అంటారు. అది నీ నామానికే అవమానం వస్తుంది. నువ్వు ద్వారాన్ని తెరిస్తే ఎవరి ద్వారాన్ని దాన్ని తీయలేరు, ఎవరు ఆ ద్వారాన్ని మోయలేరు. నీ ఇష్టం, నీ చేతిలో అప్పించాను. ఎంతోమంది ప్రార్థన చేస్తున్నారు, నువ్వే కార్యం జరిగించు. నా మటుకైతే నేను ప్రార్థన చేశాను. ఆ రోజంతా కూడా ప్రార్థన చేశాను. ప్రార్థన చేయడమే కాదు, వాళ్ళ పేషెంట్ దగ్గర ఉన్న వాళ్ళకు కూడా ప్రార్థన చేశాను. మరలా నేను వాళ్ళకి ప్రార్థన మళ్ళీ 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 వింటారని చెప్పి మళ్ళీ వాయిస్ రికార్డ్ కూడా చేసి పంపించాను. మళ్ళీ మళ్ళీ వినమని కూడా చెప్పాను. వాళ్ళందరూ ప్రార్థన చేస్తున్నాను. పాప వాళ్ళు ఏడ్చుకుంటానే ప్రార్థన ఏకీపించారు ఆ రోజు నైట్. మరి అయిపోయింది, ప్రార్థన చేసాం. మరి ఇంట్లో అందరూ కూడా ప్రార్థన చేశారు. రేపు ఉదయకాలం అయిపోయింది. ఇంకా వాళ్ళ డాక్టర్లు ఒకటే అన్నారు ఏంటంటే 50-50 ఛాన్స్ అని చెప్పి. ఎందుకంటే బాడీలో బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోయింది. బాడీలో బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోతే మనిషి బ్రతకడం అనేది అసాధ్యం. ఎందుకంటే లోనున్న అవయవాలను పనిచేసే దేనివల్ల ఆ బ్లడ్ సర్క్యులేషన్ వెళ్తే పంప్ అవుతే శరీరానికి ఆ ఆర్గన్స్ అని పనిచేస్తాయి. చూడండి, ఎక్కడైనా హార్ట్ బ్రేక్స్, హార్ట్ అటాక్స్ వచ్చినా సరే ఏం చేస్తారు? వాళ్ళని ప్రెస్ చేస్తారు. ఎందుకు ప్రెస్ చేస్తారు? దాన్ని నొక్కినప్పుడు బ్లడ్ సర్క్యులేషన్ అనేది గుండెకి అది పంప్ అవుతుంది. అప్పుడు మనిషి బ్రతికే అవకాశాలు ఉంటాయి. కానీ బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఆగిపోయింది, కోమాలోకి వెళ్ళిపోయాడు, కాన్షియస్లో లేడు. అలాంటి స్థితిలో ఉన్నప్పుడు మరి దేవుడు ఒక అద్భుత కార్యాన్ని చేశాడు. ఉదయకాలంలో మరి ఖచ్చితంగా 9 గంటలకి 10 గంటలకు ఒక మెసేజ్, ఒక పెద్ద మెసేజ్ వచ్చింది. అంటే ఆయన తిరిగి లేచాడు, తిరిగి మాట్లాడుతున్నాడు. డాక్టర్లు కూడా ఆశ్చర్యపడ్డారు. దేవుడు నూతన కార్యం చేశాడని చెప్పి వాళ్ళే సాక్ష్యాన్ని చెప్పారు. దేవుని మహిమ కలుగును గాక. దేవుడు స్వస్థపరిచే దేవుడు, సహాయం చేసే దేవుడు, అసాధ్యమైన కార్యాలన్నీ కూడా దేవుడు సాధ్యపరిచే దేవుడు. అయిపోయింది ఇక జరగదు అన్నీ కూడా దేవుడు మరలా దాన్ని లేపగలడు. ఇంకా నీ పని అయిపోయిందిరా, నువ్వు చేయలేవు అంతే అనే స్థితిని కూడా దేవుడు మరలా దాన్ని మొదలు పెట్టగలడు. నువ్వు చేయలేవు, నీ వల్ల కాదు, నీకు ఆ సామర్థ్యం లేదు, నీకు బలం లేదు అని కూడా దేవుడు దాన్ని మరలా దేవుడు దాన్ని చేయగలడు. ఈరోజు నీ జీవితంలో ఏమున్నాయి అసాధ్యమైన కాదు, ఒక లిస్ట్ రాసుకోండి, ఏమున్నాయి, ఏదైనా సరే దేవుడు దాన్ని చేయగలడు. కానీ ఒక్క విషయం అండి, బైబిల్ వాక్యాలు ఎన్ని ఉన్నా సరే, మనం ఎన్ని చదువుతున్నా సరే, మనం నమ్మకపోతే దేవుడు ఏ కార్యం కూడా చేయడు. ఎందుకంటే బైబిల్లో అనేకమైన సార్లు దేవుడు మాటి మాటికి ప్రస్తావించాడు. ఏంటో తెలుసా?
నీ విశ్వాసం వల్లనే, నీ విశ్వాసం వల్లనే, నీ విశ్వాసం వల్లనే. అది ఏదైనా సరే. రెండోది ఇంకోటి ఉంది, క్రియలు. ఏముండాలి? క్రియలు. విశ్వాసం ఉండాలి, క్రియలు ఉండాలి. క్రియలు లేని విశ్వాసము మృతమని వాక్యం సెలవిస్తుంది. మనం విశ్వాసం చూపిస్తున్నాం, బహుశా వాటి క్రియలు లేవేమో, పని చేయట్లేదేమో, ముందుకు రావట్లేదేమో, సహకరించట్లేదేమో, దేవుడి కార్యం అనేది జరగదు. విశ్వాసం ఉండాలి, క్రియ కూడా ఉండాలి. నా ప్రియ సహోదరుడా, నా ప్రియ సహోదరి, ఏదో నీ జీవితంలో అసాధ్యమైన కార్యాలు ఉన్నాయా? అయితే నువ్వు చేయాల్సింది ఏంటంటే దేవుని యందు విశ్వాసం ఉంచాలి. చాలామంది ఏం చేస్తారంటే ప్రార్థన చేసిన తర్వాత ఆమేన్ అని చెప్పి వెళ్ళిపోతారు. కానీ మనం ఆమేన్ అని చెప్పి మనం వెళ్ళిపోకూడదు. ఏం చేయాలి? నువ్వు ఒక దానికోసం ప్రార్థన చేసావంటే నువ్వు దాన్ని నమ్మాలి. చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక గ్రామంలో మరి వర్షాలు పడక కొన్ని సంవత్సరాల నుంచి వర్షం పడడం లేదంట. ఆ రోజు ఆ గ్రామంలో ఉన్న పెద్ద ఆయన పిలిచాడు. పిలిచి ఒక చెట్టు దగ్గర పిలిచి సమావేశం ఏర్పరిచి, అయ్యా మరి కొన్ని సంవత్సరాల నుంచి నెలల నుంచి మన గ్రామంలో వర్షాలు అనేవి లేవు, పంటలన్నీ కూడా పాడైపోతున్నాయి, ఎండిపోతున్నాయి. మరి మనకు వర్షాలు పడాలి, పంటలు పండాలి, అప్పుడే మనము బాగుపడతాము, కుటుంబాలు పోషించబడతాయి. కాబట్టి మనం అందరం కలిసి ఏం చేయాలి? ప్రార్థన చేద్దాం చెప్పి అందరూ ఒక సమావేశం ఏర్పరిచి కూటమిలాగా అందరూ కూడా కన్నీరు కాచి భాష మాట్లాడుకుంటూ గట్టి గట్టిగా గట్టి గట్టిగా ప్రార్థన చేసి వాళ్ళు ప్రార్థన చేయడం మొదలుపెట్టారు. ప్రార్థన మొదలుపెట్టారు. అన్నారంట, రేపు 9వ తారీఖున రెండో మీటింగ్ ఉంది. ఏముంది? రెండో మీటింగ్. ఆ రోజు కూడా రండి. రెండో రోజు కూడా వచ్చారు. రెండో రోజు కూడా వచ్చి అందరూ ప్రార్థన చేస్తున్నారు, గట్టి గట్టి ప్రార్థన చేస్తున్నారు. దేవా సహాయం చేయి, దేవా సహాయం చేయి, దేవా సహాయం చేయి అని ప్రార్థన చేస్తున్నారు. అందరూ కూడా ఎక్కి ఎక్కి ప్రార్థన చేస్తున్నారు, దేవుడిని అడుగుతున్నారు, బల్ల గుద్ది ప్రార్థన చేస్తున్నారు. అయితే ఇంకొక మాట అక్కడ ఉన్న పాస్టర్ గారు చెప్పారంటే, రేపు కూడా మూడో రోజు, రేపు మూడో రోజు కూడా ఉంది, కానీ రేపు వచ్చినప్పుడు మీరు విశ్వాసంతో రమ్మని చెప్పారు. ఈరోజు 2 రోజులు ప్రార్థన చేశారుగా, విశ్వాసంతో రండి అని చెప్పాడు. మూడో రోజు కూడా 9 గంటలు అయింది, అందరూ కూడా వచ్చారు. ఎలా వచ్చారంట? మూడో రోజున ఖాళీ చేతులతో వచ్చారు. ఎట్లా వచ్చారు? ఖాళీ చేతులతో వచ్చారు. ఏమని ప్రార్థన చేశారు? 2 రోజులు వర్షం పడాలి, వర్షం పడాలని ప్రార్థన చేశారు. మూడో రోజులు వర్షం పడాలని ప్రార్థన చేశారు. మూడో రోజున వచ్చారు, ఖాళీ చేతులతో వచ్చారు. అంటే వాళ్ళు ఏం లేదు, విశ్వాసం లేదు. అందరూ ప్రార్థన చేశారు, వర్షం పడాలని ప్రార్థన చేశారు, గంతులు వేశారు, ఆరాధన చేశారు, ఏలియా గుర్తు చేశారు, మోషేని గుర్తు చేశారు, అందరిని గుర్తు చేశారు. కానీ ఒక్కరు కూడా గొడుగుని తీసుకురాలేదు. కానీ ఒక్క చిన్న కుర్రాడు మాత్రము చిన్న గొడుగుని తీసుకొచ్చాడంట. ఏం తీసుకొచ్చాడు? చిన్న గొడుగు తీసుకొచ్చాడు. ఆ పాస్టర్ గారు వస్తున్నాడు, ఎందుకు గొడుగు తీసుకొచ్చావంటే, మనం 2 రోజులు ప్రార్థన చేశాం కదా, ఈరోజు వర్షం పడాలని అందుకే తీసుకొచ్చానంట. దేవుని మహిమ కలుగును గాక.
వర్షం పడిన తర్వాత అందరు తడిచారు, కానీ ఆ కుర్రోడు మాత్రము తడవకుండా వెళ్ళిపోయాడు. నా ప్రియ సహోదరుడా, చిన్న కథ, చిన్న ఇన్స్టిట్యూషనే. మనం ప్రార్థన చేస్తున్నాం కానీ దాన్ని క్రియల్లోకి మనం తీసుకురావడంలా, అందుకే దేవుడి కార్యం జరగడం లేదు. చేస్తున్నాం, గంటలు గంటలు చేస్తున్నాం, ఎడార్లోకి వెళ్ళి చేస్తున్నాం, మందిరాలకు వెళ్ళి చేస్తున్నాం, అక్కడికి వెళ్ళి చేస్తున్నాం, ఇంట్లో చేస్తున్నాం, కానీ క్రియల్లోకి వచ్చేసరికి మనం విశ్వాసాన్ని దాన్ని చూపించడం. దేవుడు వాక్యం సెలవిస్తుంది, నువ్వు ఏదైతే ప్రార్థన చేస్తావు నువ్వు నమ్మిన ఎడల అప్పుడు ఆ కార్యం నీ జీవితంలో జరుగుతుంది. నువ్వు నమ్మకపోతే జరగదు. నేను ప్రార్థన చేశానండి జరగలేదండి అనొద్దు, దేవుడి మీద నిందలు మోపొద్దు. నువ్వు నమ్మలే అంతే, అది జరగలేదంటే నువ్వు నమ్మలేదు. నువ్వు నమ్మితే దేవుడి కార్యాన్ని చూస్తావు. నీ జీవితంలో ఎన్ని కష్టాలు ఉన్నా, ఎన్ని గట్టు పరిస్థితులు సరే నువ్వు విశ్వాసంతో మోకరించి ప్రార్థించి. అందుకే నేను ఒక వీడియో పెట్టాను ఏంటి, మన కాలు మన మోకాలు నేలకాంతే మన ప్రార్థన పరలోక ద్వారాన్ని తడుతుంది. నీ జీవితంలో ఎన్ని గట్టు పరిస్థితులున్నా సరే నువ్వు మోకరించి ప్రార్థించి, దానియేలు చేసినట్టు, హన్నా చేసినట్టు, దావీదు చేసినట్టు దేవుడు ద్వారాన్ని తెరుస్తాడు. ఆయన ద్వారం తెరిస్తే ఎవరు కూడా ద్వారాన్ని ముయ్యలేరు. కాబట్టి వాక్యం విన్న ప్రియ సహోదరుడా సహోదరి, ఒకవేళ మీలో విశ్వాసం లేదేమో, వాక్యం వినడం వల్ల మీకు విశ్వాసం వస్తుంది. ప్రతిరోజు వాక్యాన్ని చదవండి, రండి మందిరం రండి, దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. మీ జీవితంలో ఎన్ని అసాధ్యకాలు ఉన్నా సరే ప్రభు దగ్గర పెట్టండి, దేవుడికి సమస్తము సాధ్యమే.